హ్మ్.
చెప్తున్నారు ఆయన.
సార్, మరొక కీలకమైన అంశం, ఉప ముఖ్యమంత్రి గారు తన క్యాడర్కి వార్నింగ్, ఎవ్వరూ హద్దు దాటి కానీ మాట్లాడితే కఠిన చర్యలు తప్పవు, అందులో ఎటువంటి మొహమాట లేదని. అది ఎమ్మెల్యే స్థాయి అవ్వచ్చు, లేకపోతే వేరే స్థాయి అవ్వచ్చు, వేరే స్థాయి అవ్వచ్చు అన్నది. సో ఎవరన్నా లీడర్ ఈ రకంగా చెప్పే పరిస్థితి ఉంటుందా జనరల్గా?
అంటే తప్పకుండా పవన్ కళ్యాణ్కు సంబంధించి అభిమానులు అదే ఒక విధంగా ఉత్సాహమైన అదే ఉత్పాతమైన అదే అన్నట్టుగా వాళ్ళు ఎక్కడ వాళ్ళ సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ మాట్లాడటం లేకపోతే తొందరపడడం జరుగుతుందేమో అనేది ఆయన ఒక జాగ్రత్త తీసుకున్నారు.
హ్మ్.
మీరు గమనిస్తే ఎన్నికల ప్రచార సమయంలో కూడా ఈ మైత్రి గురించి ఎవరు ఏమన్నా మాట్లాడితే నేను సహించనని ఆయన ఒక హెచ్చరిక జారీ చేశారు.
హ్మ్.
ఇప్పుడు కూడా మీరు గ పవన్ కళ్యాణ్ ఆయనకున్న గ్లామరు, ఆయన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండటము, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ సర్దుబాటు చేసుకొని ఒక సమతుల్యత బ్యాలెన్స్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్న ఒక పరిస్థితి. సో మేము ఇప్పుడు ఉదాహరణకు అక్కడెక్కడో వాళ్ళు పిఠాపురంలో బై మేము పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని అదేదో ఊళ్ళో పెట్టుకుంటే అక్కడ పోలీసు వాడు వచ్చి బాబు ఎక్కడన్నా పెట్టుకోండి, ఇలా పెట్టుకుంటే మంచిది కాదని చెప్పాల్సి వచ్చింది.
అవును.
ఆయన ఆ రోజు ప్రసంగంలో అన్నమాట నిజమే క్యాజువల్గా.
అవును.
సో ఇందులో ఏది ఎంతవరకు అని లిటరల్గా తీసుకోవడం వల్ల వస్తున్న సమస్య ఒకటైతే, మనం ఇంత చేశాం కదా, మన వాళ్ళే గెలిచారు కదా, కాబట్టి మన మాట ఎక్కువగా ఉండాలి కదా అని భావించే వాళ్ళు కూడా కొంతమంది, అందులో యువత ఎక్కువ కదా ఆయనకు, కాబట్టి వాళ్ళకు కొంచెం జాగ్రత్త ఉండాలి అని భావించి ఆయన హెచ్చరిక చేస్తుంటారు.
అవును.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కానీ కుదరదు. అంటే ప్రభుత్వం మనది, మన వాళ్ళు వచ్చింది కాబట్టి మన మాటే అని అనేది కాదు, ప్రభుత్వం మనది కాబట్టి కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది.
హ్మ్.
ఏదైనా మీరు చేస్తే కఠిన చర్యలు తప్పవని ఖచ్చితంగా హెచ్చరించారంటే రెండు అర్థమవుతాయి. ఒకటి, ఆయన సీరియస్గా తీసుకుంటున్నారు, ఆయన సీరియస్నెస్ తెలుస్తుంది. రెండోది, సమస్య కూడా సీరియస్గా ఉందని ఆయన భావించి ఉండాలి.
హ్మ్.
మామూలుగా అయితే చెప్పరు కదా. ఈ టెండెన్సీస్ రాకుండా చూడాలి, ఈ టెండెన్సీ హాని చేస్తుందని ఆయన గుర్తించి ఉండాలి. అందుకని ఆ హెచ్చరిక చేశారని మనం భావించాల్సి ఉంటుంది. ఇంకా అది కాకుండా లేఖలు రాసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు కదా, సో వాళ్ళకు కూడా కొంచెం పరోక్షంగా ఇప్పుడు మనకు కుర్రాళ్ళు లేదా సోషల్ మీడియా ఇవి కనిపిస్తాయి, కానీ రాజకీయ ప్రాబల్యం కోసం, పట్టు కోసం స్థానికంగా తెర వెనక నుంచో లేదా తెర ముందు నుంచో పనిచేసే వాళ్ళు వాళ్ళకు కూడా ఆయన హెచ్చరిక ఉద్దేశించింది.
హ్మ్. <laughs>
ఇదంతా ఏదో యువతకు మాత్రమేనో లేకపోతే కుల సంఘాలకు మాత్రమే అనుకుంటే పొరపాటు.
అవును.
ఖచ్చితంగా ఆ బ్యాలెన్సింగ్ అనేది ఒక ముఖ్యమైన సవాలు ఈ ప్రభుత్వంలో.
హ్మ్.
జనసేన తెలుగుదేశం మధ్య, అలాగే పవన్ కళ్యాణ్ యొక్క చాలా విస్తారమైన ఆకర్షణ, తెలుగుదేశం పార్టీ యొక్క రాజకీయమైనటువంటి నాయకత్వం, సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం కూడా అక్కడ ఒక చాలా ముఖ్యమైన సమస్య.
హ్మ్.
ఆయన మూడు నాలుగు శాఖలు కూడా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు చాలామంది మీరు కనుక గమనిస్తే మేము పవన్ కళ్యాణ్తో కూడా మాట్లాడాము, పవన్ కళ్యాణ్ గారికి చెప్పాము, డిప్యూటీ సీఎం దృష్టికి తెచ్చాము, ఇలా మాట్లాడటం మనం గమనిస్తాం ఈ కొద్ది రోజుల్లోనే.
<laughs> అవును.
సో అందువల్ల కూడా ఆయన ఇంకొకటి కూడా చెప్తున్నారు ఆయన, బహుశా నేను అనుకోవటం ఇది ఉమ్మడి ప్రభుత్వము, మీరు మరీ టూ మనీ ఇది పెట్టుకొని అన్నీ ఇప్పటికిప్పుడు అయిపోతాయని మీరు ఆశలు పెట్టుకొని కామెంట్స్ చేయకండి, జాగ్రత్తగా ఉండండి అని కూడా ఆయన చెప్తున్నారు.
హ్మ్. అవును.
మంచిదండి, పార్టీ ప్రభుత్వం ప్రజల తీర్పు వచ్చిన తర్వాత సక్రమంగా నడవాలి అంటే ఈ బ్యాలెన్స్, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ చాలా అవసరం తప్పకుండా.
ఓకే. రవి గారు ఒక్క విషయం అండి, పవన్ కళ్యాణ్ గారిని దగ్గర నుంచి చూసిన వ్యక్తుల్లో మీరొకరు.
ఇప్పుడు ఉదాహరణకు హరిప్రసాద్, మొన్నే నేను ఆయన అభినందిస్తున్నా, ఎమ్మెల్సీ ఆయన.
హ్మ్.
ఈరోజు ఒక నా శక్తి కొద్దీ నేను ప్రజలకు సేవ చేయడానికి ప్రయత్నిస్తాను అంటే మీరు చూడండి జాగ్రత్తగా, అంటే it is not అంటే ఏదైనా చేస్తామా అని కాదు, ఉన్న లిమిటేషన్స్ కూడా గుర్తించాలని.
హ్మ్. అవును.
యా
హ్మ్. సార్, పవన్ కళ్యాణ్ గారిని దగ్గర నుంచి చూసిన వ్యక్తుల్లో మీరొకరు. పూర్తి స్థాయిలో ఆ రోజు ప్రజారాజ్యం అవనియండి, యువరాజ్యం అధ్యక్షుడి దగ్గర నుంచి కూడా. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ హీరోగా పవన్ కళ్యాణ్, ఓడిపోయిన పవన్ కళ్యాణ్, ఇప్పుడు అధికారంలో ఉన్న పవన్ కళ్యాణ్, ఈ వ్యత్యాసం కోసం మీరు గమనించిన అంశాలని ఏమని చెప్తారు ఆయన కోసం?
నో ఆయన అనుకున్న దానికంటే కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకుంటున్నాడు. గెలిచిన తర్వాత, విజయం సాధించిన తర్వాత కొంచెం ఆయన వినయం కానీ జాగ్రత్త కానీ పెరిగింది వాస్తవంగా చెప్పాలంటే.
హ్మ్.
అంటే కొత్త పార్టీగా, యువ పార్టీగా తన ప్రయోజనాలు తమ వాళ్ళని సంతృప్తి పరచడం ఒక సవాలు, అదే సమయంలో ఇద్దరితో బ్యాలెన్స్ చేసుకోవాలి. దీంట్లో ఆయన కావలసినంత జాగ్రత్త తీసుకుంటున్నారు. అదే సమయంలో తగ్గకూడదు.
హ్మ్.
ఏది త ఏదో సామెత ఉంది కదా, ఎప్పుడు త నెగ్గాలో కాదు ఎప్పుడు తగ్గాలో, ఎప్పుడు తగ్గాలో తెలిసిన వాడే నాయకుడు అని అత్తారింటికి దారేదిలో చెప్పారు కాబట్టి ఎప్పుడు తగ్గుతూ ఉంటారంటే అది కూడా కుదరదు.
ఎప్పుడు తగ్గాలో తెలుసు.
అది అది కూడా ఆయన మెసేజ్ చాలా క్లియర్గానే ఆయన కదలికలు వీటన్నిటి ద్వారా ఆయన ఇస్తున్నారు.
హ్మ్.
సో గట్టిగా ఉంటాను నేను, బ్యాలెన్స్గా ఉంటాను తప్ప నేనేదో పరాధీనత అంటే ఎందుకు ఇక్కడ ఒక సమస్య వస్తుందంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళ మీడియా చూసినా ఎంతసేపటికి వీళ్ళిద్దరిని కౌంటర్ పోస్ట్ చేయడం అనే దానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
హ్మ్.
మూడోది బీజేపీ మనకు చాలా తక్కువ వినిపిస్తుంది బీజేపీ గురించి రాష్ట్రంలో. ఈరోజు రాజమండ్రిలో వాళ్ళ కార్యవర్గ సమావేశం కూడా జరుగుతుంది.
వాళ్ళు ఒక కార్యక్రమం పెట్టారు.
సో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వర్గాల్లో కాదు సాధారణ ప్రజల్లో కూడా ఒక అభిప్రాయం ఏమొస్తుందంటే బీజేపీ ప్రధానంగా పవన్ కళ్యాణ్ వెనక నుండి యాక్ట్ చేస్తుంది అనే ఒక అభిప్రాయం వస్తుంది.
హ్మ్. అవును.
సో వీటన్నిటి మధ్యలో ఆయన బ్యాలెన్స్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఆ బహుశా ఆయన చేసిన మాట చెప్పిన మాట తమ వాళ్ళకే కాదు బీజేపీకి కూడా వర్తిస్తుంది. ఒక విధంగా మనము కలుపుకొని వెళ్ళాలని మెచ్యూరిటీ ప్ర ప్రదర్శించడానికి, పరిపక్వంగా ప్రవర్తించడానికి, జాగ్రత్తగా ఉండటానికి, తర్వాత అధ్యయనం చేస్తున్నాను అని చెప్పడానికి.
హ్మ్.
అందుకే అధికారులుగా కూడా కొంచెం సమర్థులైన వాళ్ళని తెచ్చుకోవడం ద్వారా తన క్రూ, తన టీం ఇంకా షార్ప్గా పవర్ఫుల్గా ఉండాలని ఆయన జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్.
అంటే మీరు అడిగిన దానికి చెప్పాలంటే ఆయన సీరియస్ పాలిటీషియన్స్, చాలా గంభీరమైన రాజకీయం చేస్తాను తప్ప నేను ఆషామాషిగా వెళ్ళను అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి ఆయన ట్రై చేస్తున్నట్టు కనిపిస్తుంది.
కానీ చాలామంది ఊహించి ఉంటారు కదా ఈయన ఇలా ఉంటాడని.
ఆయన ఊహించరండి, నేను మీకు మొదట్లో కూడా చెప్పాను కదా. బట్ ఆయనకు చాలా ఆలోచనలు, చాలా వ్యూహాలు, ఎలా నిలదొక్కుకోవాలి, ఇప్పుడు ఉన్నటువంటి భిన్న వర్గాలు, భిన్న కుల మత సంబంధాలు, భారతదేశంలో బీజేపీ, వీటన్నిటిలో తన పార్టీని తన అనుయాయులను ఎలా మలుచుకోవాలన్న విషయంలో ఆయనకు చాలా ఆలోచన ఉంది. అదేమీ తక్కువది కదా, అదంతా నేను ఆమోదిస్తాను, మీరు ఆమోదిస్తారు, అది అది ప్రశ్న కాదు.
అవును.
బీజేపీతో కలవటం మీద ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, విమర్శ కూడా ఉంది. కానీ ఆయన అయితే మటుకు వీటన్నిటి మధ్యలో జనసేన మీద పెట్టుకున్న ఆశలు నెరవేర్చడం, జనసేనను శక్తిగా పెంచుకోవటం, దాంట్లో తను కేవలం ఏదో అనుయాయుడిగానే కాకుండా ఒక సమగౌరవం కలిగిన నాయకుడిగా రూపొందటం, కమాండింగ్ రెస్పెక్ట్ అండ్ ఏ అంటారు చూడండి ఒక విధంగా, అదే అదే ఆయన లక్ష్యంలాగా కనిపిస్తుంది.
అవును.
కొన్ని పనులన్నా చేసి చూపించాలి అనేది కూడా ఇప్పుడు ఇసుక ఇవన్నీ మరి గట్టిగా వాటి మీద మాట్లాడుతూ వచ్చారు కదా. దాదాపు ఆయన సభలన్నింటిలో కూడా ఈ మూడు నాలుగే మాట్లాడేవాళ్ళు, కౌలు రైతులు, ఇసుక, ఇట్లాంటి అంశాలు,
అవును. మిస్సింగ్, ఆ మిస్సింగ్లు కూడా పురోగతి కనిపిస్తున్నది.
ఎన్విరాన్మెంట్, మహిళలు.
మహిళా మిస్సింగ్లు.
సరే అదే అదొక కేసు అనుకోండి, ఆ కేసు వివరాల తర్వాత వచ్చాయి, మీరు చూడొచ్చు.
అవును.
ఆ అంశంలో హోమ్ మినిస్టర్ ఏం చేస్తారో మనం తర్వాత చూడాలి. సో పవన్ కళ్యాణ్ తప్పకుండా is turning to be a serious politician, ఒక రాజకీయవేత్తగా. రెండోది రాష్ట్ర, ఇప్పుడు ఉదాహరణకు నిన్న ఇండియన్ సభలో ఏదో సభలో మాట్లాడుతున్న సూర్య అనుకుంటా speaker, A P deputy chief minister నాకు తెలుసు అని అక్కడ చెప్తున్నాడు. సో సినిమా ప్రపంచంలో కూడా దాని రిఫ్లెక్షన్స్ మనకు కనిపిస్తాయి.
అవును.
వీటిని సాటిస్ఫై చేస్తూ పొలిటికల్ మెసేజ్ ఇవ్వాలి. అది ఆయన రైట్ మెసేజ్ ఇవ్వడం, మెసేజ్ డెలివరీ రెండింటికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు ఆయన ఒక ముక్కలో చెప్పాలంటే.
అంటే ఆయనకి ఆయన ఇప్పుడు మలుచుకున్నాడు అనుకోవచ్చు. అంటే మొదటి నుంచి కూడా ఈ భావజాలాలు ఉన్నాయి. మీరు మాట్లాడుతున్నప్పుడు, మీతో ఆయన మాట్లాడినప్పుడు.
అంటే ఇది టూ ఓల్డ్, చాలా రోజులైంది దాని గురించి, దాని ఆధారమే అదే అదొక్కటే అని నేను చెప్పను. కానీ ఆయన తప్పకుండా I mean business అని, నేను ఆషామాషి కాదు, నేను serious, I mean serious politician అది చెప్పడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. రెండోది అవసరం కూడా పెరుగుతుంది ఆయనకు.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక విధమైన ఆయన అనుభవం, ఆయన ఇవన్నీ ఒకవైపు నుంచి వస్తాయి. కానీ రెండో వైపు నుంచి తను ఉప ముఖ్యమంత్రి దాదాపు ఫోటో పెట్టి లేదా ఆయన కలవటమే కీలకం, ఇవన్నీ వస్తున్నప్పుడు పోస్ట్ ఎలక్షన్ పోస్ట్ విక్టరీలో తన బాధ్యత ఎలా నెరవేర్చాలి? కాబట్టి గెలిపించడంతో అయిపోలేదు, నడిపించడంలో కూడా నేను కీలకంగా ఉంటాను, కీలక పాత్ర కీలక పాత్ర ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అవి తీసుకుంటాను.
ఓకే.
Careful deputy, he's a careful deputy, yeah, and cheerful also.
Okay. <laughs> Right sir.
<laughs>
Okay okay చూద్దాం sir. Thank you, thank you so much Ravi garu.
Yeah.
ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.